కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది, నన్ను ఎవ్వరూ చూడలేరే, నా వేదనను ఎవ్వరూ అర్థం చేసుకోలేరే, నేను ఇంటిలో ఈ నాలుగు గోడల మధ్యలో నేను ఎలా మదన పడుతున్నాను అది ఎవరికి తెలియదు కదా. మనుషులు ఎవ్వరు చూడలేని పరిస్థితిలో మన జీవితం ఉన్నా, అంత దుర్భరమైన స్థితిలోకి మన జీవితం వెళ్ళిపోయినా, యోనాను చూడగలిగిన దేవుని కన్నులు మనల్ని కూడా చూస్తున్నాయని ఎప్పుడు మనం మర్చిపోవడానికి వీలు లేదు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అందుకే హాగరు దేవునికి ఒక పేరు పెట్టింది. ఏం పేరండి? చూచుచున్న దేవుడు, ఎల్రోయి. అయ్యా నువ్వు చూస్తున్నావయ్యా నన్ను, నా కుమారుణ్ణి ఇప్పుడు ఎవరు చూడట్లేదు, ఎవరు చూసే పరిస్థితుల్లో మా జీవితం లేదు, చాలా భయంకరంగా చాలా దుర్భరంగా ఈ అరణ్యంలో మేము తిరుగులాడుతూ ఉన్నాం, కానీ నువ్వైతే చూస్తున్నావయ్యా. చూచుచున్న దేవుడు హాగరును పిలిచాడండి. హాగరుతో మాట్లాడాడు, నీ పిల్లవాని యొక్క ప్రార్థన నాకు వినపడినది. హాగరు, నిన్ను చూస్తున్నా నేను, నీ కుమారుని చూస్తున్నా, నీ కుమారుని యొక్క ప్రార్థన కూడా నేను విన్నాను, నేను నీ పక్షంగా కార్యం జరిగిస్తాను, నీ కుమారుని పక్షంగా కార్యం జరిగిస్తానని ఆనాడు హాగరుతో మరి మాట్లాడిన దేవుడు యోనా జీవితంలో కూడా అగాధమైన సముద్ర గర్భంలో, 3వ వచనం చూడండి, నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భములో పడవేసి ఉన్నావు. నిజంగా పడిపోవడానికి యోనా యొక్క పాపము అవిధేయతే కారణం, కానీ యోనా చెప్తున్న మాట ఏంటండి? సముద్రపు అగాధంలో నువ్వు నన్ను పడేసావయ్యా. God had a rescue plan for Jonah. యోనాను రక్షించడానికి దేవుడు ఒక ప్రణాళిక. యోనా యొక్క అవిధేయత యోనా కంటే ముందే దేవునికి తెలుసు కదండి. యోనా ఓడెక్కక ముందే ఏ ఓడెక్కుతాడో తెలుసు. ఆ తర్వాత తుఫాను, ఆ తర్వాత జరిగే సర్కమ్స్టాన్సెస్, పర్యవసానాలు, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, అన్ని డీటెయిల్స్ దేవునికి తెలుసు. యోనా యొక్క అవిధేయతకు ముందే యోనాను రక్షించడానికి రెస్క్యూ ప్లాన్ కూడా దేవుడు సిద్ధపరిచారు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. శోధనతో పాటు శోధన నుండి తప్పించుకునే మార్గాన్ని కూడా దేవుడు ఏర్పాటు చేస్తారు, దేవుడు అనుగ్రహిస్తారు. God has a rescue plan. రెండవదిగా మనం చూసినట్లయితే యోనా జీవితంలో 5వ వచనం చూడండి, ప్రాణాంతము వచ్చినంతగా జలములు నన్ను చుట్టుకొని యున్నవి. He had a near death experience. ప్రాణాంతం, ఇంకా అయిపోతుంది నా లైఫ్. ఆ ఓడలో నుండి పడవేస్తున్నప్పుడే ప్రాబబ్లీ యోనా అనుకొని ఉంటాడు, this is it, this is the end of my life. కానీ యోనా జీవితంలో మనం నేర్చుకోవాల్సిన ప్రాముఖ్యమైన అనుభవం ఏంటంటే, even though he was close to death, he did not stop calling out the name of the Lord. దేవునిని పిలవడము, దేవుని ఆశ్రయించటము యోనా తన జీవితంలో మానలేదు. మరణంకి దగ్గరగా ఉన్నాడు, ఏమవుతాడో తెలీదు, ఎంతసేపు కడుపులో ఆ చేప కడుపులో ఊపిరి ఉంటుందో మనకి తెలుసులేండి, ఎందుకంటే యోనా యొక్క చరిత్ర అంతా మనకి తెలుసు కాబట్టి మనం చాలా ఫ్రీగా యోనాను గురించి మాట్లాడుకోవచ్చు. కానీ ఆ స్థితిలో, ఆ క్షణంలో యోనా ఎంత ఉక్కిరి బిక్కిరి కొన్నిసార్లు చూడండి, కొన్ని సమస్యలు ప్రారంభం అవ్వగానే సమస్యల యొక్క నడుమలో ఉన్నప్పుడు మనకి ఇంకా మైండ్ పనిచేయదు, ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటామండి. ఏం చేయాలో అర్థం కాదు, దిక్కుతోచని స్థితి, మనసు నిండా వేదన, కలవరము. ఇప్పుడు యోనా యొక్క పరిస్థితి కూడా అలాగే ఉంది. ప్రాణాంతము వచ్చినంతగా నా పరిస్థితి అలా ఉంది దేవా, కానీ నేను నీకు మొరపెడుతున్నాను. మరణం దగ్గరకు వచ్చేసినా కూడా Jonah did not stop calling on the name of the Lord. దేవుని జ్ఞాపకం చేసుకున్నాడు. మూడవదిగా మనం ఆలోచించినట్లయితే యోనా జీవితంలో నుండి why was Jonah's prayer an effective prayer? Bible గ్రంథంలో ఆదికాండ నుండి ప్రకటన గ్రంథం వరకు మనకి చాలా ప్రార్థనలు కనబడతాయి. కానీ యోనా ప్రార్థన కూడా శక్తి కలిగిన శక్తివంతమైన ప్రార్థనే. ఎందుకు యోనా ప్రార్థన శక్తివంతమైన ప్రార్థన? Was it because of his posture? చేప కడుపులో మోకాళ్ళు వేసాడా? చెప్పాలి. తను ఎలా ఉన్నాడో తనకే. చూడండి, కొన్నిసార్లు యాక్సిడెంట్స్ అలాంటివి జరిగినప్పుడు కోమాలోకి లేకపోతే అన్కాన్షియస్ అయిపోయినప్పుడు నాకేం జరిగిందో నాకే తెలియదు అంటారు. ప్రాబబ్లీ యోనా పరిస్థితి కూడా అలాగే ఉంది. అలా నీటిలోకి పడవేయడం తనకి తెలుసు. ఆ తర్వాత ఆ కడుపులోకి వెళ్ళిన తర్వాత హారిజాంటలా వర్టికలా, ఆ చేప ఎలా ఉంది, ఎలా తిరుగుతుంది, ఎలా పల్టీలు కొడుతుంది నీటిలో, ఆయన పోస్చర్ ఏంటో కూడా ఆయనే ఊహించుకోలేని పరిస్థితి. It is not because of the posture. ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే చేప కడుపులో నుండి చేశాడు కాబట్టి అది ఎఫెక్టివ్ ప్రేయర్ అని కూడా చెప్పడానికి వీల్లేదు. కానీ ఎవరికి ప్రార్థన చేశాడో, ఏ యథార్థ హృదయంతో కేక వేశాడో దాన్ని బట్టి ఆ ప్రార్థన శక్తివంతమైన ప్రార్థన అయింది. నమ్మిన వారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. గొప్ప వాళ్ళు ప్రార్థన చేశారు, ఈయన బాగా చదువుకున్నాడు కాబట్టి ఇతను ప్రార్థన చేశాడు కాదండి. ఏ దేవునికి నీవు మొరపెడుతున్నావో, ఏ హృదయంతో నువ్వు మొరపెడుతున్నావో, యథార్థ హృదయంతో నిజముగా నువ్వు మొరపెడితే ఆ దేవాతి దేవుడు నీ ప్రార్థన నిశ్చయముగా ఆలకించేవాడు. God is not a respecter of persons. దేవుడు ఎప్పుడు కూడా పక్షపాతి కాడు. యోనా యొక్క ప్రార్థన శక్తివంతమైన ప్రార్థన, ఎఫెక్టివ్ ప్రేయర్. దేవుడు ఆలకించిన ప్రార్థన, దేవుడు విన్న ప్రార్థన ఎందుకైంది అని ఆలోచన చేస్తే అతను మోకరించాడనో ఏకాంతంగా ఉన్నాడనో మరి ఏది కాదు. కానీ యోనా వాడిన పదజాలం కూడా కాదు. I'm sure ప్రతి పదం హృదయంలో నుంచి వచ్చిందండి. ఎందుకంటే మామూలుగా సుఖంగా ఉన్నప్పుడు పరిస్థితులన్నీ మన ప్రార్థనలు పై పై ప్రార్థనలుగా వస్తాయేమో, కానీ కష్టంలో ఉన్నప్పుడు మాత్రం మన ప్రార్థనలు చాలా రియల్గా, చాలా డీప్గా ఉంటాయి కదా. నిజంగా మనం ఏం ఫీల్ అయ్యామో అదే దేవుని సన్నిధిలో చెప్పుకుంటాము. యోనా జీవితంలో it was definitely a heartful prayer, హృదయపూర్వకంగా చేసిన ప్రార్థన, ఆపదలో దేవుని మొరపెట్టుకున్న ప్రార్థన. అంత మాత్రమే కాదు, విశ్వాసంతో యోనా చేసిన ప్రార్థన. యోనా ఒకటి నమ్మాడు, నా దేవుడు ఈ స్థితిలో నేను చేసిన ప్రార్థన నన్నైతే ఆయన త్రోసివేయడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
నాలుగోదిగా మనం గమనించినట్లయితే యోనా జీవితంలో ఆయన కొన్నిటి చేత చుట్టబడినట్లుగా, కప్పివేయబడినట్లుగా గమనించగలం. మూడో వచనం, నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భములో పడవేసి ఉన్నావు, ప్రవాహములు నన్ను చుట్టుకొని ఉన్నవి, నీ తరంగములు నీ కరుళ్ళు నన్ను కప్పి ఉన్నవి. ఐదో వచనం చూడండి, ప్రాణాంతము వచ్చినంతగా జలములు నన్ను చుట్టుకొని ఉన్నవి, సముద్ర అగాధము నన్ను ఆవరించినది, సముద్రపు నాచు నా తలకు చుట్టుకొని. నాచు అంటే తెలుసు కదండి, కొన్ని రకాలైన మొక్కలు అవి సముద్రంలో పెరుగుతూ ఉంటాయి, అవి పచ్చగా ఉంటాయి, చాలా స్లైమీగా ఉంటాయి. ఎందుకంటే నీటిలో ఉండడం వలన వాటి యొక్క వాసన కానీ, ఆ తర్వాత అవి చుట్టుకుంటే కొన్నిసార్లు ఈతకి వెళ్ళిన వారు ఆ కాళ్ళకి ఆ నాచు అలాంటివి చుట్టేసి వాళ్ళ కాళ్ళని పట్టేయడం వల్ల మునిగిపోయే సంఘటనలు కూడా చాలా మనం చదువుతూ ఉంటాం, వింటూ ఉంటాం. సముద్రపు నాచు నన్ను చుట్టుకొని ఉన్నది. అది చాలా తన జీవితంలో అదొక దయనీయమైన పరిస్థితి. He was surrounded with very unpleasant circumstances. చాలా భయంకరమైన పరిస్థితులు బయట అతన్ని చుట్టుకొని ఉంటే తన మానసిక స్థితి ఏంటి అని ఒకసారి ఆలోచన చేస్తే, I'm sure he was filled with guilt and shame. చాలా అపరాధ భావనతో చాలా అవమానకరంగా ఫీల్ అవుతూ ఉండుంటాడు. ఎందుకంటే నేను జీవము కలిగిన దేవుని ప్రవక్తను, దేవుడు చెప్పిన పని నేను చేయలేక ఈ స్థితికి నా బ్రతుకు వచ్చేసిందా, అందరికీ చెప్పి నన్ను సముద్రంలో పడవేయమని చెప్పే స్థితికి నా జీవితం వచ్చేసిందా అని ఖచ్చితంగా అపరాధ భావన యోనా జీవితంలో వచ్చుండొచ్చు. He was covered with very unpleasant circumstances, not just on the outside but also on the inside. హృదయంలో కూడా చాలా అపరాధ భావన, చాలా సిగ్గు, అవమానకరమైన పరిస్థితి తన మనసులో ఉంది, బయట కూడా అలాగే ఉంది. కానీ అటువంటి స్థితిలో యోనా చేసిన ఒక శ్రేష్టమైన పని ఏంటంటే, ఇంత దుర్భరంగా నా పరిస్థితి ఉంటే ఇక నేను ప్రార్థన చెయ్యను అని అనుకోలేదు. He did not stop praying. అగాధంలో నుండి యోనాను లేపింది ఏంటంటే అగాధంలో యోనా చేసిన ప్రార్థనే. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఒక నీ జీవితం కూడా అగాధంలో ఉందేమో. యోనా అంతటా అగాధం అయితే మనకు రాదులేండి కదండి. యోనా వంటి పరిస్థితి మనకైతే ఎవరికి రాదు, అంత భయంకరంగా బయట లోపల. I'm sure లోపల హృదయంలో చాలా వేదనకరమైన పరిస్థితుల గుండా మనము వెళ్తూ ఉండొచ్చు. But let me tell you one thing. సముద్రపు అగాధములో ఉన్న యోనాను చేరుకుంది ఏంటంటే లోతైన దేవుని ప్రేమ, అగాధము కన్నా లోతైన దేవుని యొక్క కృప. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. దేవుని కృప, దేవుని ప్రేమ యోనాను చేరుకుందండి. God's love reached out to Jonah.
ఈ ఉదయకాల సమయంలో కూడా మనం ఏ పరిస్థితిలో ఉన్నామో ఆ పరిస్థితి కన్నా దేవుని కృప చాలా, జీవము కంటే దేవుని కృప అది ఉన్నతమైనది. His love, His mercies are new every morning. ఆయన వాత్సల్యత అనుదినము మన ఎడల నూతనముగా రోజు పుడుతుందంట మన మీద క్రొత్తగా వాత్సల్యత. ఎంత గొప్ప దేవుడు అండి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. క్రొత్తగా ప్రతిదినం చూడండి, మీకు ఏదైనా ఒకవేళ గార్డెన్ ఉంటే ఉదయం లేచి గార్డెన్లోకి వెళ్ళగానే కొత్తగా చిగుర్లు వస్తూ ఉంటాయి, క్రొత్తగా భూమిలో నుండి మొలకలు వస్తూ ఉంటాయి అనిపి ఎంత ఆనందం కలుగుతుందో. ఏదో ఒక క్రొత్తదనం, ఏదో ఒక నూతనత్వం. దేవుని వాక్యంలో వ్రాయబడిన మాట, అనుదినము ఆయన వాత్సల్యత మన ఎడల నూతనముగా పుట్టుచున్నది. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. His love is fresh for us. దేవుని ప్రేమ మన ఎడల ఎప్పుడు కూడా ఉంటానే, నూతనంగానే ఉంటుందండి. ఆయన మనతో విసిగిపోయి I'm done with you, ఇంకా నేను మీకు ఛాన్స్ ఇవ్వను, ఇంకా నీకు చాలా అవకాశాలు ఇచ్చేసాను అని యోనాను అనుకొని ఉండుంటే, యోనా ఆ రోజు సముద్రపు అగాధంలోకి వెళ్ళిపోయి ఒక ఆఖరు ప్రార్థన చేసుకొని దేవుని రాజ్యానికి చేరిపోయేవాడు. But our God is a God of second chances. మన దేవుడు అవకాశాలు చూద్దాం, ఇంకా అవకాశం ఇద్దాం, మారుతాడేమో, మారుతుందేమో. మనలో చాలామంది చెప్పగలం, దేవుడు మనకు అవకాశాలు ఇచ్చాడు కాబట్టే బ్రతకడానికి మళ్ళీ మనము బ్రతికి బట్టగట్టాం, అవునా కాదా? God has given us chances. కొంతమందికి 2 అవకాశాలు, కొంతమందికి 3 అవకాశాలు, కొంతమందికి ఎన్ని అవకాశాలో వాళ్ళకే లెక్క ఉండదు. చాలాసార్లు అండి చనిపోబోయి బ్రతికానండి. అవన్నీ నీకు దేవుడిస్తున్న అవకాశాలు మర్చిపోతున్నావా? అవన్నీ లక్ ద్వారా లేదో ప్రమాదం అలా వెంట్రుక వాసిలో తప్పింది అంటారు కదా, ఆల్మోస్ట్ ఇంకా వెరీ నారో ఎస్కేప్ అండి. అది లక్కీగా కాదు జరిగింది నీ జీవితంలో, అది దేవుడు నీకు ఇచ్చిన ఒక అనదర్ ఛాన్స్, అనదర్.